ఎన్నో సంపదలు, ముత్యాలు, బంగారం, సువర్ణాది రత్నములతో చక్కగా సమృద్ధిగా ఉన్నది.
పట్టుకోమంటామా కొంచెం పట్టుకునేనా?
కానీ మరి పట్టణమునందు కానీ, రాష్ట్రమునందు కానీ, రాజగృహమునందు కానీ ఎటు ఎటువంటి చింతామణి, కామధేను, కల్పవృక్షం మాత్రం మాకు ఎక్కడ దర్శనం ఇవ్వట్లేదేంటి స్వామి? మీరు వాటిని పొందలేదా? మీరు నిష్ఠాగరిష్ఠులు కదా. శ్రీ జానకిపతి యొక్క శ్రీరామచంద్రుడి పాద సేవచే మీరు ఇంత మహా ఐశ్వర్య గొప్ప రాజ్యాన్ని మీరు పొందగలిగారు. మరి ఆ దివ్యరత్నములు పొందలేదా? మీరు ఆజ్ఞాపించిన ఎడల ఆ మూడిటిని నేను పొందగలనని చెప్పేసి విధంగా నీలుడు విభీషణుడితో అంటాడట.
మా మా ఇట్లా అను, ఇట్లా అను, కొంచెం స్వామి దగ్గర కనపడతారు దగ్గర.
అప్పుడు తన తండ్రి విభీషణుడు అంటాడట నీలుడితో, కుమారా నీలా, నేను ఆ శ్రీరాముడి చంద్రుడి పాదములు యందు పద్మమునందలి తేనెకై నా మనసు తుమ్మెదలాగా తిరుగుతూ ఉండెను.
ఆ.
ఆయన అనుగ్రహంతోనే బ్రహ్మానంద సముద్రమునందు మునిగి ఉన్నాను. ఆయన అనుగ్రహంతోనే నాశనము కానటువంటి గొప్ప ఐశ్వర్యాన్ని, ఈ రాజ్యాన్ని నేను పొందాను. ఆయనే నాకు చింతామణే ఆ శ్రీరామచంద్రుడు, కామధేనువే ఆ శ్రీరామచంద్రుడు, కల్పవృక్షమే శ్రీరామచంద్రుడు. కనుక ఆ దివ్య రత్నములు నాకెందుకు నాయన? మరి ఒక అంశము వలన మహదైశ్వర్యాన్ని పొందాను, మరొక అంశం వలన శ్రీహరికి చరణదాసునై ఉన్నాను నాయన. అష్టదిక్పాలకులందరూ నా వసులై ఉన్నారు, ఇక మానవుల గురించి చెప్పనవసరం లేదు. కనుక ఆ అల్ప ప్రయోజనం కలిగినటువంటి కోరిక నాకెందుకు అని చెప్పేసి విధంగా విభీషణుడు కుమారుడికి వివరించాడట. మళ్ళీ విభీషణుడు అనుకుంటాడట, మరి తన కుమారుడికి ఎలాగైనా సరే కీర్తి కలగాలని చెప్పేసి మళ్ళీ కుమారుడితో అంటాడట, కుమార నీలా, నువ్వు ఆ దివ్య రత్నములు పొందాలి అనుకుంటే దేవతల యొక్క ఉపాసన వలనే నువ్వు పొందగలవు, లేదంటే ఈ భూమికి అంత మంచిది కాదు నాయన. ముందుగా నువ్వు గురువు దగ్గరికి వెళ్ళి ఆయన గురు శుశ్రూషము చేసి తద్వారా దేవతల యొక్క ఉపాసనల వలన అనుభవించవలసిందే ఈ యొక్క దివ్యరత్నములు. కనుక ముందు నీవు గురువు దగ్గరికి వెళ్ళు, ఆయన ఒక ఏదో ఒక ఉపాయం నీకు చెప్తాడని చెప్పేసి ఈ విధంగా వివరిస్తాడప్ప ఆ వివరిస్తాడట. అప్పుడు వెంటనే నీలుడు శిరసా వహించి తన తండ్రి పాదాలకి నమస్కరించుకొని గురువు దగ్గరికి, శుక్రాచార్యుని దగ్గరికి బయలుదేరతాడట. ఇక శుక్రాచార్యుడి దగ్గర గురు శుశ్రూషము చేస్తాడట. పన్నెండు సంవత్సరముల పాటు ఆయన కావాల్సినటువంటి సేవ అంతా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క నీలుడు శుక్రాచార్యుని సంతోషపెడతాడట. ఇక సంతోషభరితుడు అయినటువంటి శుక్రాచార్యుడు ఇక నీలుడితో అంటాడట ఒక రోజున, కుమార భార్గవ, నీకు ఏమైనా వరం కావాలా చెప్పు, నేను తప్పక తీరుస్తా అని చెప్పేసి కోరుకోగా అప్పుడు వెంటనే నీలుడు అంటాడట, నాకు ఆ చింతామణి కామధేను కల్పవృక్షము నాకు కావాలి స్వామి, అదే నా కోరిక, వాటిని ఏ విధంగా పొందాలని చెప్పేసి విధంగా కోరుకోగా అప్పుడు మళ్ళీ ఈ యొక్క గురు సృష్టి గురువు అయినటువంటి శుక్రాచార్యుడు చెప్తాడట, నాయన ఆ దివ్య రత్నములు నువ్వు పొందాలి అనుకుంటే దేవతల యొక్క ఉపాసన వల్లనే నువ్వు పొందగలవు. కానీ అంతకు ముందే నువ్వు విశేషమైనటువంటి ఒక వ్రతం ఆచరించాలి, తద్వారానే నువ్వు పొందగలవు. అది ఏమిటంటే మహారాణి వంటిది, అతి శక్తివంతమైనటువంటిది, అతి రహస్యమైనటువంటి వ్రతం హనుమత్ వ్రతం. ఈ యొక్క హనుమత్ వ్రతం ఎంతో విశేషమైనటువంటిది నాయన. పదమూడు ముళ్ళతో ఉన్నటువంటి కంకణాన్ని ధరించి ఆ తర్వాత నీవు హస్తా నక్షత్రం రోజున కానీ, పునర్వసు పుష్యమి నక్షత్రాల రోజున కానీ, అలానే పునర్వసు నక్షత్రం రోజున, శ్రవణ నక్షత్రం రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ ఈ యొక్క భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతాన్ని ఆచరించినట్లయితే సర్వదా నీవు అన్ని నీకు కావాల్సిన అన్ని ఆ హనుమ నీకు మరి ప్రసాదిస్తాడని చెప్పేసి ఈ విధంగా చెప్తాడట. కనుక రేపు విద్యకు అతి శ్రేష్టమైనటువంటిది మృగశిరా నక్షత్రం. రేపే నువ్వు ఒక హనుమత్ వ్రతాన్ని నువ్వు ఆచరించిన ఆయన అని చెప్పేసి ఏ విధంగా ఆచరించాలో ఆ యొక్క గురువు గారు శుక్రాచార్యుడు నీలుడికి వివరిస్తాడట. వెంటనే ఆ మృగశిరా నక్షత్రము రోజున ఈ యొక్క నీలుడు భక్తి శ్రద్ధలతో హనుమని పఠిస్తూ మరి ఓం నమో మరి హనుమతయే నమః అనుకుంటూ వంద నూట ఎనిమిది సార్లు పాటు ఆయన యొక్క స్తోత్రాన్ని జపిస్తూ హనుమత్ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉంటాడట. ఇక సంతోషభరితుడైనటువంటి నీలుడు ముందు ఇక హనుమ ప్రత్యక్షమయ్యి హనుమ ఈ విధంగా నీలుడితో అంటాడట, నాయనా కుమార నీల, నీవు నా భక్తుల అందరిలోనూ అగ్రగణ్యుడవు. అంతేకాదు నీ తండ్రి అయినటువంటి విభీషణుడు స్వయంగా నాకు మిత్రుడేనాయన, కనుక నీ కోరికలు తప్పక తీర్చగలను నాయన. రేపే నువ్వు అమరావతికి వెళ్ళి ఇంద్రుణ్ణి జయించి నీ యొక్క దివ్య రత్నములు నువ్వు పొందగలవు, జయించగలవు అని చెప్పేసి ఈ విధంగా చెప్తాడట. ఇక అలానే బ్రహ్మదేవుడు నీ యందు సమీపించి గొప్ప గొప్ప కోరికలు తీరగలదు నాయన అని చెప్పేసి, తీర్చగలడు అని చెప్పేసి ఈ విధంగా హనుమ నీలుడికి వరాలు ఇస్తాడట. నాయన నీలా, ఈ యొక్క ఎవరైతే ఈ లోకంలో ఈ యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వాళ్ళకి గొప్ప గొప్ప కోరికలు తీరి సర్వదా పరిపూర్ణమైన అనుగ్రహము కలుగుతుంది. కనుక ఈ యొక్క చోటికి పురుషోత్త క్షేత్రమని నీకు కీర్తి కలుగుతుంది, మృగశిర నక్షత్రము నీకు నిలయము కాగలదు అని చెప్పేసి, అలానే నా దక్షిణ భాగాన నీకు స్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి నీలుడికి హనుమ గొప్ప గొప్ప కోరికలు తీరుస్తాడట. ఇక ఇది విన్నటువంటి నీలుడు సంతోషభరుడై హనుమకి నమస్కరించుకొని తద్వారా అనంతరము గురువు అయినటువంటి శుక్రాచార్య దగ్గరికి వెళ్ళి నమస్కరించుకొని అటు పిమ్మట తన తండ్రి అయినటువంటి విభీషణుడి దగ్గరికి వెళ్ళి అక్కడితో నమస్కరించుకొని తన తల్లిదండ్రులతో సుఖంగా జీవిస్తూ ఉంటాడట. అధ తృతీయోధ్యాయ సమాప్త.